హాయ్ అండి, welcome to kalareddy collections. ఇవాళ మీకు చూపించబోయే శారీస్ వచ్చేసి చాలా ఫంక్షన్ వేర్ శారీస్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వింటేజ్ కలర్లో ఉన్నాయి, వింటేజ్ డిజైన్తో ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మళ్ళీ మనం ఓల్డ్ ట్రెడిషన్కి వచ్చేసాం కదండి. ఇప్పుడు అందరూ ఓల్డ్ ట్రెడిషన్ శారీసే అడుగుతున్నారు కదా. సో ఈ వింటేజ్ కలెక్షన్స్ ఇప్పుడు చూపించబోయే ఫ్యాబ్రిక్ వచ్చేస్తే మనకు టసర్ ఫ్యాబ్రిక్, సెమీ టసర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టీనేజ్ వాళ్ళు కట్టచ్చు, అలాగే యూత్ వాళ్ళు కట్టచ్చు, అలాగే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఆంటీ వాళ్ళైనా కట్టచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అనమాట. పక్కా లైట్ వెయిట్లో ఉన్నాయి. మీకు క్వాలిటీ అయితే చాలా హైయెస్ట్ క్వాలిటీలో మనం శారీస్ అయితే చూపిస్తున్నాము. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకు ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. ముందుగా మీకు అందరికీ ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనది W W dot kalareddy collections dot com website కూడా ఉంది. మీరు అందులోకి వెళ్ళి కూడా శారీస్ అన్ని పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చాలామంది ఫేక్ అకౌంట్స్ పెట్టి ఫ్రాడ్ చేస్తున్నారు కదా ఎక్కువగా. సో మనది Kalareddy collections live channel live కూడా జరుగుతుంది. మీరు ఏమైనా శారీస్ నచ్చితే మీరు అందులో కూడా లైవ్లో పర్చేజ్ చేసుకోండి. అప్పుడు మీ డబ్బుకు గ్యారంటీ అయితే ఉంటుంది. లైవ్లో మీకు శారీ పర్చేస్ చేసినట్టు ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది, మీ మనీకి గ్యారంటీ ఉంటుందన్నమాట. సో ఫే ఇన్స్టాగ్రామ్లో చూసి వేరే నెంబర్స్ ఫేక్ అకౌంట్స్లో క్రియేట్ చేసుకొని వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారు కదా. సో అలా కాకుండా ఉండడానికి లైవ్లో మీరు బుక్ చేసుకోండి. మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. చూస్తున్నారు కదా, ఫస్ట్ కలర్ వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. ఇదల్లా శారీ ఓవరాల్గా వచ్చేసి మనకు టసర్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. మనకు కంచి బార్డర్, కంచి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ కాదు, స్మాల్ బార్డర్ కాదు, మినిమం ఎయిట్ ఇంచెస్ దాకా ఉంటుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి ఇలాగా హార్జెంటల్ లైన్స్ వచ్చేసి మధ్య మధ్యలో మనకు రుద్రాక్ష బూటిలాగా వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకు శారీ ఓవరాల్ ఓవరాల్గా ఇలాగా మనకు మనకు ప్రింట్ అయితే, సారీ అండి, ఇది జరీనే. శారీకి ఎక్కడ ప్రింట్ అంటూ ఏం లేదు. ఓవరాల్గా శారీ మొత్తం జరీనే. మనకు ఇలా బూటీ వచ్చేసింది. చాలా దగ్గర దగ్గరగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో వచ్చేసింది అనమాట. మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు శారీ ఓవరాల్గా ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. ఓవరాల్గా శారీ నేను డ్రేప్ చేసి చూసుకుంటా చూపిస్తాను, మీరు ఒక్కసారి అది చూసేసేయండి. ఓవరాల్గా శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. మనకు ఈ బూటీ అనేది శారీ ఓవరాల్గా మొత్తం మీద వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనమాట. ఎయిట్ ఇంచెస్ దాకా ఉంది. మీరు ఇలా డ్రేప్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు హల్దీ ఫంక్షన్స్ కానీ లేకపోతే అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ ఫుల్ ట్రెడిషనల్గా ఉంటుంది. మీరు జస్ట్ అలాగా ప్యాటర్న్ బ్లౌజ్ కుట్టించుకున్నారంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాంట్రాస్ట్ అయినచ్చు, సెల్ఫ్ అయినచ్చు. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ వింటేజ్ కలర్ అనమాట. డిజైన్ కూడా వింటేజ్ డిజైనే. సో ఇందులో మనకు పళ్ళు పార్ట్ వచ్చేసి మనకు టిష్యూతో ఇచ్చేసారు. ఒక హాఫ్ మీటర్ దాకా ఇలా ఇచ్చేసారు. డిఫరెన్షియేషన్ అంటూ ఏమీ లేదండి. ఈ శారీస్ అయితే మీరు లాంగ్ ఫ్రాక్ కానీ లేకపోతే లంగా ఓనీలకు కానీ మీరు అలా స్టిచ్ కూడా చేయించుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు చూస్తున్నారు కదా, మనకు టిష్యూతో ఇలాగా ఒక హాఫ్ మీటర్ దాకా ఇచ్చేసారు. బ్లౌజ్ అనేది సెల్ఫ్లోనే ఇచ్చేసారు, రన్నింగ్లోనే ఇచ్చేసారు. మీరు లంగా ఓనీలకు, పిల్లలకు క్రాప్ టాప్లకు, లేకపోతే జస్ట్ టీనేజ్ వాళ్ళు కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, లేకపోతే ఫేర్వెల్ ఫంక్షన్స్కి, లేకపోతే welcome ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి, కిటీ పార్టీస్కి అన్నిట్లకు కట్టుకోనికి చాలా రీజనబుల్ కాస్ట్లో ఈ శారీ అయితే మీరు పర్చేజ్ చేసుకొని మనం మీరు డ్రైప్ చేసుకోవచ్చు అనమాట. చాలా లైట్ వెల్ లైట్ వెయిట్గా కూడా ఉంది. అలాగే పట్టు చీర డిజైన్ లాగా ఉంది, సేమ్ కంచి బార్డర్ అనమాట. జస్ట్ కాస్ట్ వచ్చేసి twelve hundred free shipping all over India. ఇదండి శారీ ఓవరాల్ లుక్ వైజ్ అయితే మనకు ఇది కల్నేత షేడ్లో వచ్చేసింది, డ్యూయల్ కలర్ వచ్చేస్తుంది. కానీ పెద్దగా కానరాదు, జస్ట్ లిటిల్ బిట్ చేంజ్ అయితే ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, సెమీ టస్సర్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూసేయండి. వావ్, బ్యూటిఫుల్ కలర్ అండి. వింటేజ్ కలర్ అంటే పక్కాగా దీన్ని వింటేజ్ కలర్ అనొచ్చు. మనకు చాక్లెట్ బ్రౌన్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా మనకు స్కాలప్ బార్డర్ వచ్చేసింది. ఆ బార్డర్కి ఈ బార్డర్కి స్కాలప్ బార్డర్ ఒకటే కొంచెం ఎక్స్ట్రాగా ఉందండి. ఇందులో పికాక్, మనకు ఎలిఫెంట్స్, అలాగే మ్యాంగో అలా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా మొత్తం చేరిన మీకు ఎక్కడ ప్రింట్ అయితే లేదు. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో ఉంది. పళ్ళు వచ్చేసి మనకు టిష్యూతో జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ దాకా, హాఫ్ మీటర్ దాకా పళ్ళు అయితే ఇచ్చేసారు. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది జస్ట్ కొంచెం కలనేత షేడ్లో ఉండి మనకు షేడ్ అయితే లైట్గా చేంజ్ అవుతుంది. Bottle green, pure bottle green కాకుండా కొంచెం మిక్సింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ శారీ బార్డర్ ఈ శారీ బార్డర్ సేమ్ ఒకటే. మీకు ఇవన్నీ శారీస్ ఒకటే ఫ్యాబ్రిక్, ఒకటే డిజైన్, ఒకటే కాస్ట్. జస్ట్ చేంజ్ వచ్చేసి మనకి బార్డర్లోనే చేంజ్ ఉంది, అంతకుమించి ఏం లేదండి. ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు పింక్ వచ్చేస్తుందండి. ఇది ఎగ్జాక్ట్గా పట్టు కలర్ శారీ. ఇదివరకు మీరు twenty twenty five years back అయితే పట్టు శారీస్ ఈ కలర్లోనే ఉంటున్నాయి అనమాట. సో మనకు కూడా ఇక్కడ స్కాలప్ బార్డర్తో అయితే వచ్చేస్తుంది. శారీ ఓవరాల్గా ఇలాగా జెరీ బూట్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లోనే ఉందన్నమాట. ఆ నెక్స్ట్ కలర్ వచ్చేసి కొంచెం వేరియేషన్. ఇది వచ్చేసి మనకు రుద్రాక్ష బూటీ వచ్చింది. అదల్లా జస్ట్ బూటీ వచ్చింది, ఒక డాట్ బూటీ లాగా వచ్చేసింది. మనకు శారీ అయితే ఇందులో రుద్రాక్ష బూటీ వచ్చేసింది అనమాట. మనకి ఇక్కడ కూడా చిన్న చేంజ్ అంటే లీవ్స్ ఇచ్చేసారు. ఎవరైనా టీనేజ్ వాళ్ళు మాకు ఈ బార్డర్స్ వద్దు, ఇంత హెవీ లాగా వద్దు అనుకున్న వాళ్ళు ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేయండి. ఇలా లీవ్స్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మనకు కలర్ వచ్చేసి మనకు పింక్ కాంబినేషన్ వచ్చేసింది. మనకు రోజ్ పింక్ అంటారు కదా, సో అందులో డార్క్ అయితే ఉంటుందన్నమాట. మీరు శారీ చూస్తున్నారు కదా, ఇదంతా జెరీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకు రుద్రాక్ష బ్యూటీ అనమాట. అవన్నీ జస్ట్ మనకు బనారస్ బూటీ లాగా డాట్స్ డాట్స్ ఉంటుంది. ఇదైతే రుద్రాక్ష రుద్రాక్ష బూటీ లాగా వచ్చేసింది. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. జస్ట్ కాస్ట్ వచ్చేసి twelve hundred free shipping all over India. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you so much for watching అండి. Once again.